ఏం చేస్తాడు ఆంజనేయుడు? ఇలా మాట్లాడతాడు. కాలసర్పము గర్భంబల కాలసర్పము లంకెనే గర్భములో బాలుడనాను కోడి కాతులాగో కోడి కాతులాగో లంకెనే గర్భములో బాలుడనాను గంధర్వ గోళముల సింధుగా వీధి మాంసార తంబులను లాగేసి చేతుల రక్తములో బెలబెల్లా చేసి. ఆంజనేయుడు అయ్యా మాంసరక్తములను మట్టి సల్లార్చుచు కాళ్ళ సర్పము రీతి గర్భము లోపల గంధర్వ గోళమున సింధు గావించి పేగులు రక్తములు పెలపెల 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 పెల చేసి నున్నగా లాగేసి లుగ్గు గావించి బాల సూర్యుడి విధంగా బయటకు వచ్చాడు ఆంజనేయుడు.
అవును. సింధుగా ఉంచి చేసి ఓహో
ఏం చేశాడు? బాల సూర్యుడిలాగే ఆంజనేయుడు బయటకు వచ్చాడు.
ఓహో అవును.
అది చూసింది లంకిని. రామా, ఓ వెనుకలు దామా, పట్టాభిరామ, సర్వలోకాల సృష్టికర్తవి, ఇన్నాళ్ళకి నా సాక్ష్యము నివోసనం అయిపోయింది.
అవును. అవును.
లంకిని రాక్ష కాదు, దేవకన్య.
అవును.
శాండిల్య మహాముని సాక్ష్యము చేతను ఈ లంక ద్వారము కాపలా ఉన్నది.
ఓహో అవును.
అప్పుడే లంకిని అడిగింది, నేనన్నాలి లంకాపురం కాపలా ఉండాలంటే శ్రీరాములు వారు పాదం ఆంజనేయుడు తాకక తప్పదు, వచ్చిన తరువాత నీ సాత్మ్యము నివోసనం అవ్వక తప్పదు.
ఓహో అవును.
రావణాబ్రహ్మ సీతాదేవిని తేవడం నాకే తెలుసు, ఎక్కడుంచాడో తెలుసును, కానీ నేను చెప్పగలను, కానీ నేను చెప్పను.
అవును.
ఎందుకు చెప్పనో తెలుసునా? నీవు బలవంతుడివి, నీలో బలముంది, రాముడిచ్చే శక్తి ఉంది, నీ వెళ్ళగలవు, సీతాదేవిని చూడగలవు, తొందరగా లంకాపురంకి వెళ్ళు అని లంకిని చెప్పగా ఆంజనేయుడు అక్కడ ఆలోచించాడు.
అవును. ఓహో అవును. ఓహో చెప్పగా ఏమని?
ఇది పగవారు పట్టణంకి ఒంటరిగారిని వచ్చాను, అందుకు నేను ఈ లంకాపురంకి ఎడమకాలు పెట్టి దాటితే మంచిదే, కుడికాలు పెట్టి దాటితే మంచిదే?
అవును. ఓహో, కుడికాలు పెట్టి దాటితే ఈ కులమకల్లా మోక్షమే కలుగుతుంది, కానీ ఎడమ కాలు పెట్టే దాటాలి.
ఈ రెండు కాలు పెట్టి గెంతుకు కిందకి.
ఎదురా చెప్తుంది
రెండు కాలు పెట్టి గెంతుకు అంత.
ఓ
కబరా.
ఏ కాలు పెడతారు అంటారు కదా, అందుకే రెండు కాలు ఒకసారి పెట్టు.
ఆంజనేయుడు అలా ఎడమ పాదము చేసి ఈ గొల్లున ఎలగినదే
ఆశ్చర్యముంది.
ఏనుగంత పాదము ఎడమ పాదము తీసి ఆ లంకాపురంలో పెట్టాడట.
ఆహా, బొక్కు మానదు అక్కడ.
ఈ 1,50,000 శివదేవుడి పలపల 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 విరగే దరిపైన పడ్డాడు.
ఆహా,
అప్పుడు చూశారు రాక్షసులు,
చూసి
రావణ బ్రహ్మ ఎంతమందితో వైరమందాడు తెలిసిన ఈ పుష్కరమైన లంకాపురము పాడైపోలేదు.
ఆహా, లేదు లేదు,
అలాంటిది సీతాదేవిని తెచ్చి లంకాపురం ఉంచడము ఈ లంకకి సేటు వచ్చింది.
లంకాపురముకి వెంటనే సేటు మూడింది.
చూసి నాలుగు వైపులు తిరిగి ఆంజనేయుడు ఒక మాట అన్నాడు.
ఏమని?
ఏటన్నాడా?
ఏమని?
ఇలాగంటున్నాడు, ఎంత అందంగా ఈ లంకాపురం ఉంది, ఒక్కసారి వర్ణించుదునా
ఏమని? ఎలాగనా? చెప్పు చెప్పు.
అని ఆంజనేయుడు లంకాపురం వర్ణిస్తున్నాడు.
ఎలా వర్ణిస్తున్నాడు? ఎలాగెలాగా?
ఆహా లంకాపురం అతి ఆనందముగా. ఆహా లంకాపురం అతి ఆనందముగా. సుంగరు బంగారు కోటలు సొగసపు సొగసపు రత్నపు మేడలు, పొందుగ బాటలు పువ్వుల తోటలు పువ్వుల పేటలు. ఆహా రామ, సుంగరు బంగారు కోటలు, సొగసపు రత్నపు మేడలు, పొందుగ బాటలు, పువ్వుల తోటలు, పొలపొల పేటలు.
అవును. ఆహా. పొలపల అవునవును.
ఈ గోపురములు ఇసుకతోని సిమెంట్తోని మేస్త్రిలో కట్టి అవి అలా కాదు, కంచు, కలయండి, ఇత్తడి, రాగి.
అవును. కాదు కాదు, కంచు. అవును.
ఆనాడు కుబేరుడు దేవతలు కట్టే లంకాపురం అట.
ఓహో, ఇంకెలా ఉంది?
ఇంకెలాగుంది ఈ లంకాపురము? మిన్నల్టిని గోపురముల మేడలు, ఓ మిన్నల్టిని గోపురముల పడమేల వసతి కపమేతుల, పొందుగ బాటలు, పువ్వుల తోటలు, పువ్వుల తోటలు.
లంకాపురము.
సాటిరావు దీని తోట స్వర్గము, స్వర్గము కైలాసంబుల నీటిగా ఈ పుర్ని నిర్మించిన ఆయముని నే కొలుతున్న శరమదిని కాంచిన సంతసమును కాంచిన మగుల గర్భయ మధ్యలో కలిగిన వాటిలో ఆహా పిల్ల కోతి రూపున మా తల్లిన వెతకిత కొరముల మది పల్లయ కనుమరుదుని మరి మరి జోవేదుదున.
లంకాపురం
రావణ లంకాపురము అంత అందముగా ఉంది.
అవును అవునవును
పిల్ల కోతి రూపున నా తల్లిని నీ లంకాపురంలో వెతుకుతాను అని.
అవును అవునవును.
కానీ ఒక మాట, మొట్టమొదటి కయ్యము తెచ్చినది సురస నాతో.
ఏమిటో? సురస. అవునవును.
దాన్ని పడమార్చాను, మైనాకును పడమార్చాను.
ఓహో. అవును.
కానీ రావణ బ్రహ్మకి రాముడికి యుద్ధమరాడే కైమేటో తెలుసునా?
ఓహో.
శూర్పణఖ.
ఓహో.
సామాన్యురాలు కాదు.
అదే మూలక.
శూర్పణఖ చెవులు ముక్కులు కోసి చేతికివ్వగా గరుడు కోపించి కర్బందు కాలిపై సీతాదేవి తెచ్చాడు.
అవునవును.
కానీ శూర్పణఖ కోపం చల్లారిపోద్దని ఆ లంకాపురంలో దాచాడేమో.
అవునవును.
ఆ మేరకే తొలేత వెళ్తాను అని ఆంజనేయుడు ఏ మేరకు వెళ్తున్నాడు?
వెళ్తాను అని ఆంజనేయుడు ఎలాగును?
సుతేయ్ సుతేయ్ తగ్గిపోయింది. అలా ఉండి గీత పాటకి ఏరు కింద.